Indo British advanced pain clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments 9155515563.
Sugar బీపీలు చిన్న వయసులోనే ఈ మధ్య ఎక్కువగా చూస్తున్నాం. దీనికి రకరకాలైనటువంటి కారణాలు ఉన్నాయి. ముఖ్యంగా కనుక చూసినట్లయితే కనుక జీవనశైలికి సంబంధించినటువంటి కారణాలు చెప్పుకోవాల్సి ఉంటుంది. ఇదివరకు రోజుల్లో ఈ జంక్ ఫుడ్స్ ఇంతగా కన్జంప్షన్ అనేది ఉండేది కాదు, ముఖ్యంగా చిన్నపిల్లల్లో. కానీ ఇవాళ రోజున ఏంటంటే చిన్నపిల్లలు కూడా పిజ్జాలు, బర్గర్లు, అట్లనే మనం ట్రెడిషనల్గా తినేటువంటి జంక్ ఫుడ్స్ ఏవైతే ఉన్నాయో అవి, దాంతో పాటు ఈ యొక్క కూల్ డ్రింక్స్ అనేది ఏదైతే చెప్తూ ఉంటారో వీటిని కూడా కన్జ్యూమ్ బాగా చేస్తున్నారు. దాంతోపాటు ఇంకా మనం కనుక చూసినట్లయితే కనుక ఫుడ్ క్వాంటిటీ ఎంత తినాలి అనేటువంటి విషయంలో పెద్దవాళ్ళకే సరైనటువంటి అవగాహన లేకుండా చిన్నపిల్లలకి ఆ అలవాట్లు అలవాటయ్యేటట్టు చేస్తున్నారు. ఉదాహరణగా చెప్పుకోవాలంటే బిర్యానీలు తినడం అనేది చిన్న వయసులోనే స్టార్ట్ అవుతుంది. ఇదివరకు రోజుల్లో బిర్యానీ అంటే 6 నెలలకో సంవత్సరానికో తినేవాళ్ళు. ఇప్పుడు బిర్యానీ అనేది నెలకి 2-3 సార్లు తినడం అనేది ఇంకా ఎక్కువగా కూడా తినడం అనేది చూస్తున్నాం. ఈ కారణాల వల్ల మనకు తెలియకుండానే ఒబేసిటీ అంటే ఊబకాయం అనేది చిన్నపిల్లలు పెరిగిపోవడం అనేది చూస్తున్నాం. ఇది ఒక విషయం. ఇంకో విషయాన్ని కనుక చూసుకున్నట్లయితే ఇదివరకు రోజుల్లో స్కూలింగ్ అంటే ఏంటంటే, అంటే విద్యాభ్యాసం చేయటం అంటే ఏంటంటే చదువుతో పాటు సరైనటువంటి సంస్కారం, దాంతో పాటు వ్యాయామం చేయటం కూడా ఉండేది. ఈ పీటీ పీరియడ్ అనేది ఉండి, లేకపోతే బయటికి వెళ్ళి ఆడుకుంటాం, కబడ్డీ కావచ్చు, లేకపోతే ఫుట్బాల్ కావచ్చు, ఇట్లాంటి ఆటలు ఉండేవి. ఇవాళ రోజున అసలు ప్లే గ్రౌండ్స్ ఉండేటువంటి స్కూల్సే చాలా తక్కువగా ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క క్రీడా స్థలం అనేది లేక, క్రీడలు అనేవి లేకుండా ఉండటం వలన మనకు తెలియకుండానే పిల్లల్లో ఏంటంటే ఆ క్రీడల పట్ల మక్కువ అనేది బాగా తక్కువైపోయింది. కాబట్టి ఫిజికల్ యాక్టివిటీ అనేది తక్కువగా ఉంది. అలానే ఇంటికి వచ్చిన తర్వాత ఏం చేస్తున్నారు పిల్లల్ని కనుక చూసినట్లయితే కనుక సాయంత్రం 4ంటికో 5ంటికో పిల్లలు ఇంటికి వచ్చిన తర్వాత ట్యూషన్ల పేరుతో వాళ్ళని చదువు కోసం అని చెప్పి పంపించేయటం, లేకపోతే ఇంట్లోనే కూర్చోబెట్టి చదివించడం, లేకపోతే టీవీలకి అతుక్కుపోవడం అనేది చూస్తున్నాం. లేదా ఇంకా కనుక చూసినట్లయితే కనుక ఈ మొబైల్ ఫోన్ ఏదైతే ఉందో ఆ మొబైల్ ఫోన్కి బానిస అయిపోతున్నారు. కాబట్టి ఫిజికల్ యాక్టివిటీ అనేది అసలు ఉండట్లేదు. ఫిజికల్ యాక్టివిటీ అనేది ఎప్పుడైతే ఉండట్లేదో ఆటోమేటిక్గా లైఫ్ స్టైల్ సంబంధించినటువంటి జబ్బులు, అంటే జీవనశైలికి సంబంధించినటువంటి జబ్బులు, అది షుగర్ కావచ్చు, bp కావచ్చు, కొలెస్ట్రాల్ కావచ్చు, ఊబకాయం కావచ్చు, ఇట్లాంటి జబ్బులన్నీ విపరీతంగా చూస్తున్నాం. చివరిగా చెప్పుకోవాల్సింది ఏంటి, స్క్రీన్ టైం అనేది విపరీతంగా పెరిగిపోయింది. స్క్రీన్ టైం అనేది కంప్యూటర్ కోసం అని చెప్పి మనం ఎప్పుడైతే చదువు కోసం అని చెప్పి కంప్యూటర్ని అలవాటు చేసామో దాంతోపాటు ఏంటంటే కంప్యూటర్లోనే ఆటలు, కంప్యూటర్లోనే రీల్స్ చూడటం, కంప్యూటర్లోనే సోషల్ మీడియాని చూడటం, ఇది చిన్నపిల్లలు కూడా అనేది విపరీతంగా పెరిగిపోయింది. అందాకెందుకు నా ఓపీకి వచ్చినటువంటి పేషెంట్సే వాళ్ళతో పాటు చిన్నపిల్లల్ని కనుక తీసుకుని వస్తే గొడవ చేయకుండా ఉండటం కోసం అని చెప్పి పిల్లల్ని, లేకపోతే పిల్లలు అడుగుతున్నారని చెప్పి వాళ్ళకి మొబైల్ ఫోన్ అనేది ఇచ్చేస్తున్నారు. 2 ఏళ్ల వయసులో ఉండేటువంటి పిల్లలతో సహా నేను ఏదో 14-15 ఏళ్ల పిల్లల గురించి చెప్పట్లేదు, 2-3 ఏళ్ల వయసు ఉండేటువంటి పిల్లలు కూడా ఆఖరికి దురదృష్టవశాత్తు మొబైల్ ఫోన్లకి బానిస అయిపోయారు. ఎప్పుడైతే మొబైల్ ఫోన్ అంటే స్క్రీన్ టైం అనేది పెరుగుతుందో, మొబైల్ ఫోన్ యూసేజ్ పెరుగుతుందో, ఆటోమేటిక్గా వాళ్ళకి తెలియకుండానే ఫిజికల్ యాక్టివిటీ తగ్గిపోతుంది. అలానే వాళ్ళు దానికి బానిస అయిపోవటం అనేది చూస్తున్నాం. అంటే సెడెంటరీ లైఫ్ స్టైల్కి అలవాటు పడిపోవటం చూస్తున్నాం. దీనివల్ల ఏమవుతుంది? ఒబేసిటీ పెరుగుతుంది, బ్లడ్ ప్రెషర్ పెరుగుతుంది, కొలెస్ట్రాల్ పెరుగుతుంది, శరీరంలో షుగర్ కూడా పెరుగుతుంది. కాబట్టి వీటన్నిటిని కనుక మనం కంట్రోల్ చేయాలి అని అంటే ఈ మూడు విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. ఏ మూడు విషయాల్లో? ఒకటి, ఇంతకుముందు మనం చెప్పుకున్నటువంటి ఆహారపు అలవాట్లు ఏవైతే ఉన్నాయో అది కుటుంబంలో పెద్దల నుంచి ముందు కనుక మొదలైనట్లయితే పిల్లలు కూడా అది పాటిస్తారు. అలా కాకుండా పెద్దవాళ్ళు వాళ్ళు జంక్ ఫుడ్ తింటా పిల్లల్ని నువ్వు మాత్రం సరైనటువంటి ఆహారం తీసుకోవాలి, పోషక పదార్థాలు ఉండేటువంటి ఆహారం నువ్వు మాత్రమే తీసుకోవాలంటే పిల్లలు కూడా పాటించరు. కాబట్టి ముందు పెద్దవాళ్ళు సరైనటువంటి ఆహార పదార్థాలు తీసుకోవాలి. ఆకుకూరలు, అట్లనే తాజా పళ్ళు, కూరగాయలు ఇట్లాంటివి కనుక వాడుతున్నట్లయితే, ఈ యొక్క జంక్ ఫుడ్స్కి దూరంగా ఉన్నట్లయితే, హెల్తీ ఫుడ్స్ని పెంచుకున్నట్లయితే కనుక తప్పకుండా పిల్లలు కూడా దాన్ని కొంతమేరకన్నా పాటిస్తారు. అదే ఒక విషయం. రెండో విషయం ఏంటంటే పెద్దవాళ్ళు స్క్రీన్ టైంని తగ్గించేసేయాలి. మొబైల్ ఫోన్ని పెద్దవాళ్ళు వాడుతూ యూట్యూబ్లో వీడియోస్ చూసుకుంటూ, లేకపోతే రీల్స్ చూసుకుంటూ, ఇన్స్టాగ్రామ్లో లేకపోతే ఫేస్బుక్లో రీల్స్ చూసుకుంటూ పిల్లల్ని మాత్రం అరే మా ఆయన నువ్వు మొబైల్ ఫోన్ వాడొద్దు అని అంటే అది సాధ్యపడేది కాదు. మూడో విషయం ఏంటంటే టీవీ లాంటి అలవాట్లు కూడా బాగా తగ్గించేసుకోవాలి. నాలుగో విషయం ఏంటంటే బయటికి వెళ్ళి ఫిజికల్ యాక్టివిటీ, ఫ్యామిలీ మొత్తం పేరెంట్స్ కనుక ఎక్సర్సైజ్ చేసినట్లయితే పిల్లలు కూడా అలవాటు పెరుగుతుంది. కాబట్టి పెద్దవాళ్ళు ఎక్సర్సైజ్ చేయాలి, పిల్లలు కూడా ఎక్సర్సైజ్ చేయాలి. ఇట్లాంటి జాగ్రత్తలు కనుక పాటించినట్లయితే తప్పకుండా మనం ఇంతకుముందు చెప్పుకున్నటువంటి లైఫ్ స్టైల్ డిసీజెస్ ఏవైతే ఉన్నాయో, జీవన శైలికి సంబంధించినటువంటి జబ్బులు, అది డయాబెటీస్ కావచ్చు, ఒబేసిటీ కావచ్చు, కొలెస్ట్రాల్ కావచ్చు, లేకపోతే బ్లడ్ ప్రెషర్ కావచ్చు, ఇట్లాంటి జబ్బులు రాకుండా చూసుకోవచ్చు. పెద్ద అయ్యాక కూడా ఇటువంటి అలవాట్లు కంటిన్యూ అవుతాయి. కాబట్టి మనం ఆ సరైనటువంటి అలవాట్లను చిన్నప్పుడే అలవాటు చేసుకోవాలి. Take care.